తండ్రి శిక్షించని కుమారులు ఎవరు అని బైబిల్లోనే రాసుంది. దేవునికి మహిమ కలుగునుగాక. గట్టిగా చెప్పండి, స్తోత్రం చెప్పండి ప్రభు. తండ్రి శిక్షించని కుమారులు ఎవరు? ఎందుకు శిక్ష? ఎందుకు శిక్ష అంటే మనకు ఒక శిక్షణముగా దాన్ని మార్చి మనలో ఉన్నటువంటి దుర్లక్షణాలన్నింటినీ వదలగొట్టి ఆయన ఆశించిన కొలతలు మన లోపలికి ప్రవేశపెట్టడానికి దేవుడు మనకు రకరకాల ఇబ్బందికర పరిస్థితులు, తప్పనిసరి పరిస్థితులు అనుమతిస్తాడనమాట. అదే ఇక్కడ చెప్పాడు, దేవుడు నరులకు హృదయపూర్వకముగా బాధనైనను విచారమునైనను కలుగజేయడు. ఆయన బాధ పెట్టినను అంటే దేవుడు బాధ పెడతాడనమాట. ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. బాధ పెడతాడు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలి పడును. ఎందుకు బాధ పెడతావయ్యా నువ్వు అంటే పేతురు రాసిన పత్రికలో చెప్పాడు, అవసరమును బట్టి నానా విధములైన శ్రమలు మీకు శోధనలు కలుగుచున్నవి. అవసరం. ఎందుకంటే సామెతల్లో చెప్తాడు, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దాన్ని తోలివేయును అని. మనలో స్వభావ సిద్ధంగా పుట్టినటువంటి మూఢత్వం ఏదైతే ఉందో దాన్ని వదలగొట్టాలంటే వేరే మార్గమే లేదట, ఆ శిక్షాదండం ఒక్కటేనట. వేరే మార్గం ఉంటే అట్లా చేయును, కానీ శిక్షాదండం ఒక్కటే మనలో ఉన్నటువంటి స్వభావ సిద్ధంగా పుట్టిన మూఢత్వాన్ని దొల్లగొట్టేది, వెళ్ళగొట్టేది. అందుకే మీకైనా నాకైనా ఆయన సంబంధులు ఎవరికైనా ఆయన ప్రేమించే ప్రతి బిడ్డకు తప్పనిసరిగా బెత్తాన్ని వాడతాడు, అంటే శిక్షాదండాన్ని వాడతాడు. ఆ శిక్షాదండమే మనకు రక్షణ దండం. దేవునికి మహిమ కలుగునుగాక. లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఈరోజు ఎవరెవరు ఎన్ని రకాల బాధల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, మీరు ఎన్నిసార్లు ప్రశ్నించినా సమాధానం ఇదే. అన్న అన్నీ బాగానే ఉన్నాయి అన్న, అన్ని విషయాల్లో జాగ్రత్తగానే ఉంటున్నాను, బాగానే ఉంటున్నాను అన్న, ఎందుకో మరి నాకు ఇట్లా అవుతుంది అంటే, అన్నీ బాగా అయిన తర్వాత ఒక శిల్పి శిల్పాన్ని అన్ని విషయాల్లో చెక్కి రెడీ చేసిన తర్వాత ఒక్క దెబ్బన కొడతాడా సుత్తితో? ఒక్కటంటే ఒక్క దెబ్బన కొడతాడా? కొడితే రెడీ అయిన రూపమంతా వికారం అయిపోతుంది. కనుక పొర్రపాటును కూడా ఒక దెబ్బ కొట్టాడు. నేను అన్ని విషయాల్లో బాగానే ఉన్నానన్న, ఎందుకు ఇట్లా అవుతుందో అని మనం అనుకుంటాం. యోబు కూడా అలానే అనుకున్నాడు. యోబు కూడా అచ్చం అలానే అనుకున్నాడు. అన్ని విషయాల్లో నేను బాగానే ఉన్నాను, ఎందుకో మరి నాకు ఇట్లా అవుతుంది, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నేను దేవునికి భయపడ్డాను, ప్రతిరోజు దేవుని యందు భయభక్తులు నిలిపాను, బీదల్ని కనికరించాను, విధవరాండ్రకు న్యాయం తీర్చాను, అనాథలను ఆదరించాను, అన్యాయాన్ని చూసి సహించలేదు, దుర్మార్గుల దవడ మీద కొట్టి వాళ్ళ నోట్లోనిది లాగి దీనులకు ఇచ్చాను, పొరుగువాని భార్యను ఆశించలేదు, నేను అంత బాగున్నాను, ఇంత బాగున్నాను, అంత నీతిమంతుడిని, ఇంత నీతిమంతుణ్ణి, మరి నాకెందుకు ఇలా అయిందని దేవుణ్ణి పాయింట్అవుట్ చేశాడు. నా 10 మంది పిల్లలు ఒక్కసారి ఎందుకు చనిపోయారు? నా కలిగిన సంపదలను ఎందుకు పోయినాయి? ఆరోగ్యవంతమైన నా దేహం ఎందుకు రోగగ్రస్తమైపోయింది? నాకెందుకు ఈ కర్మ పట్టింది? నాకెందుకు ఈ గతి పట్టిందని దేవుణ్ణి ప్రశ్నించాడు. తర్వాత దేవుడు ఆయనకి తనలో ఉన్న లోపాలేంటో బయలుపరిచిన తర్వాత చివరి అధ్యాయంలో అంటాడు, తెలివి లేని వాడనై నా జ్ఞానమునకు మించిన సంగతులను గూర్చి నిన్ను అడిగి నిన్ను ఇబ్బంది పెట్టానయ్యా, ఇప్పుడు బూడిదలోను ధూళిలోనూ పడి పశ్చాత్తాపడుచున్నాను అన్నాడు. ప్రియులారా, యోబు భక్తుడు అనుకున్నట్టు కొంతమంది అనుకుంటారు, అన్నా నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు, నాకే ఎందుకు ఇలా అవుతుందో నాకు అర్థం కావట్లేదన్నా. ఇదిగో ఈ మాట అన్నావు చూడు, ఈ తత్వం ఉంది చూడు నీ దగ్గర, ఇదే అసలు చెప్పాలంటే భయంకరమైన పొరపాటు. అసలు ఇదే నీలో ఉన్న పెద్ద సమస్య. ఏమిటి సమస్య అంటే, నేను మంచోణ్ణి అన్న ఫీలింగ్ ఉంది నీ దగ్గర. నేను అందరిలాంటి వాడిని కాదు, వాళ్ళలాగా వీళ్ళలాగా అడ్డదిడ్డంగా ఉండేవాడిని కాదు, నేను చాలా మంచోణ్ణి, నేను ఎవరికి ఏ ఇబ్బంది కలిగించలేదు, నిజంగా దేవుడు నన్ను అంగీకరించవచ్చు, నన్ను ఒప్పేసుకోవచ్చు, నేను అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాను అని నిన్ను గూర్చి నీకున్న అభిప్రాయం ఉంది చూసావు, దాన్ని స్వనీతి అంటారు. యోబులో ఉన్నది కూడా అదే. ఇన్ని మంచి కార్యాలు చేసి ఇంత లెక్కసరిగా నేను బ్రతుకుతున్నందున, ఇంత సత్ప్రవర్తన కలిగి ఇంత మంచిగా నేను జీవిస్తున్నందున, మరి మరి నేను ఇన్ని వేదనలు పొందడానికి అర్హుణ్ణి కాదు, కాబట్టి దేవుడు నాకు అన్యాయం చేశాడు, అన్యాయంగా నన్ను శిక్షిస్తున్నాడు ఆయన అని యోబు తన అంతరంగంలో తలపోసిందే పెద్ద దోషమైపోయింది. అందుకే చెప్తున్నా, నువ్వు మనుషుల్ని నష్టపోయినా, పైసల్ని నష్టపోయినా, ఆరోగ్యాన్ని నష్టపోయినా, అనుబంధాలని నష్టపోయినా, నా అనుకున్న వారే శత్రువులుగా మారి నేను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినా, నువ్వు దేవుని ముందు అనాల్సిన మాట ఏమిటంటే, ఇలాంటి పరిస్థితులకు తగిన తత్వం ఏదో నాలో నీ కనబడిందయ్యా, దాన్ని నా నుండి తొలగించడానికే నువ్వు పూనుకున్నావు. దేవా, నువ్వు అన్యాయం చేయవు, నీ చర్యలన్నీ న్యాయములే అని మాట్లాడాలి. యోబు పలికినట్టు యోబుని గురించి దేవుడే అన్నాడు, నీవు నీతిమంతుడవుగా కనబడుటకు నన్ను దోషివని చెప్పుదువా? చూడండి ఒకసారి యోబు గ్రంథంలో దేవుడు పట్టుకున్న తప్పే యోబులో మొట్టమొదటిది అదే. చూడండి యోబు గ్రంథము బైబిల్ గ్రంథంలో 40వ అధ్యాయం 8వ వచనం,
నీవు నా న్యాయమును
6వ వచనం నుంచి చదివితే ఇంకా బాగుంటుంది. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగూ యోబుతో ప్రత్యుత్తరమిచ్చెను, పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసెదను, నీవు ప్రత్యుత్తరమిమ్ము.
సుడిగాలిలో నుండి పౌరుషము తెచ్చుకొని.
నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసెదవా? నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపుదువా? ఈరోజు మనం దేవుణ్ణి ప్రశ్నిస్తే ఖచ్చితంగా మనల్ని కూడా ఇదే అంటాడు దేవుడు. నీవు నిర్దోషివని తీర్పు పొందుటకై నన్ను అపరాధిగా చేస్తావా? మరి లేకపోతే నేను చేసింది ఏందయ్యా? నేను అన్ని విషయాల్లో బాగానే ఉన్నానుగా ప్రభువా, మరి నాకు ఎందుకు వచ్చింది ఇలాగా? కాబట్టి నేను మంచోడిని, నువ్వే తేడా. నువ్వు తేడా, లేకపోతే నాకు ఎందుకు రప్పించావు ఇలాంటి పరిస్థితి? నువ్వు ఈ మాట అడిగితే ఎందుకు వచ్చింది నాకు ఇలాగా, ఎందుకు చేసావు దేవా నన్ను ఇలాగా అని నువ్వు పాయింట్ అవుట్ చేస్తే అదే పెద్ద దోషము నీలో. అది కాదు అది కాదు అనాల్సింది. ప్రభువా, ఈ పరిస్థితికి తగిన కారణం ఏదో నా దగ్గర నీకు కనపడింది. ఈ శిక్ష నన్ను ప్రేమించే కన్న తండ్రిగా నీ కృపతో అనుమతించావు. ఒకవేళ ఇప్పుడు నేను నష్టపోయినట్టుగా, నష్టం పొందుతున్నట్టుగా ఉంటే ఈ నష్టము కూడా నాకు ఆటేకాలం ఉండదు. దీన్ని కూడా నేను పాఠం నేర్చుకున్నాక న్యాయముగా నువ్వు నాకు ఆశీర్వాదకరంగా, సంతోషకారణంగా మార్చేస్తావు. ఈ నష్టం కూడా నాకు లాభంగా మారుస్తావు. దేవునికి స్తోత్రం. జూమ్ యాప్ అందుబాటులోకి వచ్చిందా? అవునా, అదే చూపిస్తున్నాడు. ఉన్నారా వాళ్ళు? ఒకసారి కనబడుతుందా? నేను కనబడుతున్నానా? చేతులు ఓపెన్ ఒకసారి. చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పండి గట్టిగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. శబ్బాష్. దేవుని చిత్తమైతే రేపటి నుంచి ఈ జూమ్ యాప్ ద్వారా అందరం కలుసుకుందాం. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే. సరే, మీరు కనపడ్డారు, నేను కూడా మీకు కనపడ్డాను. అందరికీ వందనాలు. మొత్తానికి సక్సెస్ చేశారు, సంతోషం. రేపు ఇంకా అనేకులు కలుస్తారు, అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. సరే, ఈ పాయింట్ మిస్ అవ్వకుండా చూద్దాం. యోబు జీవితంలో దేవుడు అనుమతించిన ఆ పరిస్థితులన్నిటికీ కూడా మొట్టమొదటి కారణం స్వనీతి. దాన్ని దేవుడే ఆరోపించాడు. నీవు నిర్దోషివని తీర్పు పొందుటకై నన్ను దోషిగా, నన్ను అపరాధిగా చేసి మాట్లాడుతున్నావే నువ్వు అంటాడు దేవుడు. కాబట్టి ఎవరైనా ఎప్పుడు కూడా ఈ మాట అనకూడదు. ఏ పరిస్థితి అయినా, అంటే చెప్తున్నా, నాకు కూడా శ్రమలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు కొన్నిసార్లు ఎందుకయ్యా ఇట్లా చేశావు అని వాల్తిగా అలవాటుగా వస్తుంది.
తర్వాత అయినా కనీసం నోరు జారిన తర్వాత అయినా, ఒకవేళ జారకుండా ఉంటే ఇంకా బెస్ట్. ఒకవేళ పొరపాటున ఎందుకు దేవా నాకు ఇట్ట రప్పించావని ఒకవేళ నోరు జారి అన్నా, మళ్ళా దేవుని పాదాలు పట్టుకుని, నాయన నువ్వు నా తండ్రివయ్యా, నా బంగారు తండ్రివి, నా యేసయ్యా బంగారు తండ్రి. ఏమనాలి? ఇది నాకు వచ్చింది ఈ పరిస్థితి అంటే, ఏదైనా అప్పులు కానీ, రోగాలు రాని, సమస్యలు, ఇంక ఏ విధమైన సమస్యలు కానీ, శత్రువులు ధరమని, సొంత వాళ్ళే ద్వేషించని, నువ్వు ఎన్ని రకాల కష్టాలు చెబుతావో, ఎన్ని రకాల ఇబ్బందులు చెప్తావో, వాటన్నిటి విషయంలో నోరు జారకూడదు, జారకూడదు, జారకూడదు. సొంత వాళ్ళని కోల్పోయినా కూడా జారకూడదు. ఎందుకంటే నువ్వు కోల్పోయిన వారిని కూడా తిరిగి నీకు ఇవ్వగల దేవుడు ఆయన. నమ్మితే స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు, చెప్పు గట్టిగా. ఇది నిజం. అన్ని డబల్ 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 ఇచ్చాడు యోబుకి. పిల్లల్ని మాత్రం 10 మందినే ఇచ్చాడు. ఎందుకో తెలుసా? 10 మంది పిల్లలు దేవుని దగ్గర భద్రంగా ఉన్నారు. ఆ 10 మంది, ఈ 10 మంది. ఇక మళ్ళీ జంతువులు, పొలాలు, ఇక మిగిలిన ఆస్తులు ఇవన్నీ అంటావా? ఇప్పుడు ప్రాణులు తీసుకుందాం, ఒంటెలు, ఎడ్లు, డబల్ డబల్ ఇచ్చాడు. 500కి 1000 ఇచ్చాడు అన్నమాట. అర్థమైంది? 300కి 700 అన్నట్టు, అది 350కి 700 అన్నట్టు డబల్ డబల్ ఇచ్చాడు. ప్రాణులు చనిపోయిన తరువాత వాటి శేషం ఏమీ ఉండదు గనుక వాటన్నిటినీ జతలు జతలు ఇచ్చాడు. పిల్లలు 10 మంది చనిపోయిన తరువాత 20 మంది పిల్లల్ని ఇవ్వలా, 10 మంది పిల్లల్ని ఇచ్చాడు. ఎందుకంటే 10 మంది పిల్లల ఆత్మలు దేవుని దగ్గర క్షేమంగా ఉన్నాయి. ఈ భూమి మీద ఉన్న 10 మంది సంతానం, దేవుని దగ్గర భద్రంగా ఉన్న ఆ 10 మంది సంతానం మొత్తం కాకపోతే ఏబు దగ్గర లేరు, దేవుని దగ్గర భద్రంగా ఉన్నారు. నేను చెప్తున్నా, నువ్వు ఆస్తులు కోల్పోయే దేవుణ్ణి అంటావా? తిరిగి నీకు ఇవ్వడానికి సమర్థుడు ఆయన. జాబు పొందలేక దేవుణ్ణి సణిగావా? నీకు ఇవ్వడానికి సమర్థుడు ఆయన. సొంత వారిని కోల్పోయినందున ఏం చేసావయ్యా, నా వారిని కూడా నువ్వు దెబ్బతీసావు, తీసేసుకున్నావా అని నువ్వు అడుగుతావా? ఇప్పుడు మౌనంగా ఉంటాడు. ఒక టైం రాబోతుంది, దానికి కూడా సమయం దగ్గర పడింది. తప్పకుండా నీ వారిని నీకు తిరిగి ఆయన ఖచ్చితంగా చూపిస్తాడు. అప్పుడు నోరు ఎళ్ళబెడతావు, నువ్వు సిగ్గుపడతావు, ఆయన పాదాలు పట్టుకొని ఏడుస్తావు, క్షమించయ్యా నన్నని. నీ ఇంటి వస్తువులలో లెక్క చూచుకొనగా ఏదియు పొయ్యి ఉండదు సోదరా సోదరి. స్తోత్రం చెప్పు. సో గుర్తుపట్టు, ఆయన నిన్ను ప్రేమించుచున్న కన్న తండ్రి. ఎవరైనా? యేసయ్య. యేసయ్యలో ప్రేమతో కూడిన శిక్ష, శిక్షలా కనపడే శిక్షణ నీ కొరకు ఆయన ఏర్పరిచాడు. ఆ ఏర్పాట్లో భాగంగానే మరి నిన్ను ఒక ప్రత్యేకమైన శిల్పంలాగా చెక్కాలనుకున్నాడు కాబట్టే ప్రత్యేకంగా నీ మీద సుత్యావుల్ని ఉపయోగించి చెక్కుతున్నాడు. అదంతా సంపూర్తయిన తర్వాత ఒక్క దెబ్బ అంటే ఒక్క దెబ్బ కూడా నీ మీద కొట్టడం. తండ్రిలో మనం చూడగలిగేవి యేసులో కనపడుతున్నాయి. ఏమేం? యేసు నమ్మకమైన వాడు. తండ్రిలో, నాన్నలో, నానంటే నమ్మకం, నానంటే ధైర్యం, భరోసా, నానంటే ప్రేమతో కూడిన శిక్ష. ఈ మూడు యేసులో కనపడుతున్నాయి. నాలుగవది నానంటే జ్ఞానం. జ్ఞానం అమ్మ దగ్గర కొంత నేర్చుకుంటాం, ఎక్కువ నాన్న దగ్గర నేర్చుకుంటాం. ఎందుకంటే వేలు పట్టుకొని నాన్నతోనే నడుస్తాం. బజార్లో పిల్లలకు వచ్చే డౌట్లు, ప్రశ్నలు అమ్మో బుర్ర పోయిద్ది వాళ్ళతో నడవాలంటే. కనబడ్డదల్లా అడుగుతాడు, అదేంటి నాన్న అంటాడు. అదే అది ఇది అని చెప్తాం. ఆహా, ఎందుకు అట్లుంది అంటాడు. దానికి కారణం చెబుతాం. అలా ఎందుకు ఉండాలి అంటాడు. ఓ పట్టాను వదిలిపెట్టడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ పొయ్యి బజారుకి తీసుకెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ తిరిగి తీసుకొచ్చింది ఆక ప్రశ్నల వర్షం ముంచి లేపుతాడు మనోడు. కానీ తండ్రి విసుక్కోడు, అడిగిన దానికల్లా చెప్తానే ఉంటాడు. ఎందుకంటే మరి వాడు ఎదుగుతున్నాడు. ఎదుగుతున్న వాడికి ప్రశ్నలే పుడతాయి. ప్రశ్నలు పుట్టిన వానికి జ్ఞానం నేర్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే తండ్రి జ్ఞానం నేర్పుతాడు. నానంటే జ్ఞానం. యేసయ్య తన్ను గూర్చి తాను జ్ఞానం అని చెప్పుకున్నాడు. సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో మనం చూస్తే జ్ఞానము అని పిలువబడుతూ తన్ను గూర్చి తాను చెప్పుకున్నాడు. మీకు అందరికీ తెలుసు, తర్వాత మీరు ధ్యానించవచ్చు. కాబట్టి యేసులో నాన్న కనపడుతున్నాడు, ఆయనలో జ్ఞానం ఉంది. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఆయనే జ్ఞానం అని కూడా మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము, మరి నా జ్ఞాపకం సరే అయితే 30వ వచనం అనుకుంటాను, చూడండి. 31 చదువు.
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును,
ఆయన మనకు ఎవరు? ఈ నిత్యుడగు తండ్రి మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయను.
నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నానంటే జ్ఞానం, తెలియని ఎన్నో సంగతులు మనకు తెలియజెప్పే జ్ఞానం. నేను చెప్తున్నా, ఒకవేళ భూ సంబంధమైన నాన్న మనకంత జ్ఞానాన్ని నేర్పకపోయినా ఇహ పర రెండిటినీ సాధించగలిగే జ్ఞానం మన యేసయ్య దగ్గర దొరుకుతుంది. దేవుని గట్టిగా స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా.
గట్టిగా చెప్దామా? ఈ లోకాన్ని అధిగమించడానికి, ఆ లోకాన్ని కూడా సాధించడానికి.
రెండు లోకాలను సాధించడానికి కావలసినటువంటి జ్ఞానం యేసయ్య దగ్గర దొరుకుతుంది. కొంతమందికి భూ సంబంధమైన తండ్రులు ఉండరు. ఓకే, భూ సంబంధమైన నాన్న లేకపోతే చింతపడవాకు, నీకు అసలు సిసలైన నాన్న ఉన్నాడు, నిత్యుడగు తండ్రి ఉన్నాడు. ఈ భూమి మీద నువ్వు ఉన్నంత వరకు తండ్రే కాదు, నిత్యుడగు తండ్రి అంటే ఎల్లప్పుడూ నీకు తండ్రి ఆయన. దేవునికి మహిమ. ఎంత అద్భుతంగా పాడతాడండి ఒక భక్తుడు. కొంతమంది అబ్బా అని పిలుస్తారు, కొంతమంది అయ్యా అని పిలుస్తారు, కొంతమంది నాయనా అంటారు, కొంతమంది నానా అంటారు. వేరే భాషల్లోనేమో పప్పా అని, డాడీ అని రకరకాలుగా పిలుస్తారు. తండ్రి, నాయన, నాన్న. మా నాన్న నేను పిలిచేది నాన్న అనే. నా పిల్లలు కూడా నాన్న అనే అలవాటు చేశాను. కొంతమంది డాడీ అని చెప్తారు. కాస్త చిన్ననాటి నుంచి వాడికి ఇంగ్లీష్ నేర్పాలనుకున్న వాళ్ళు డాడీ అని చెప్తే ఆ డాడీ అని నేర్పుతారనమాట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. గట్టిగా స్తోత్రం చెప్పండి. చాలా సంతోషం నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎంత మంచి తండ్రి ఉన్నాడు మనకి. జ్ఞానం, నువ్వు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎక్కడ ఎలాంటి అడుగు వేయాలో నీకు అర్థం కాలేదా? అయితే ఇవన్నీ నీకు అందించడానికి సిద్ధంగా ఉన్న నీ తండ్రి నాన్న యేసయ్య, ఆయన ఆశ్రయించు. నీకు తెలివిని ఇస్తాడు, జ్ఞానాన్ని నేర్పుతాడు. నువ్వు ఎలా ఈ జీవన గమనంలో సాగాలో ముందుకు నేర్పుతాడు. నీకు తోడై ఉన్నాడు ఆయన, నీ తండ్రి. చెప్పు, నిత్యుడగు తండ్రి, నీవు నా తండ్రివి అనొచ్చలేదా యేసయ్యను నానా అని? ఆయన నిన్ను పిలుస్తున్నాడు, నా కుమారుడా, నా కుమారి, పిల్లలారా అంటున్నాడు ఆయన. యేసులో తండ్రి అనే కోణం ఇలా ఉంది. నాలుగే చెప్పా, ఇంకా బోల్డ్ అని ఉన్నాయి. నానా అంటే జ్ఞానం. మనకు తెలియని ఎన్నో సంగతులు నాన్న మనకు తెలియజేస్తాడు. మనకు తెలియని ఎన్నో విషయాలు యేసయ్య మనకు ఇప్పటికే తెలియజేశాడు. నువ్వు ఆయన్ని ఆశ్రయించగలిగితే ఈ బైబిల్లో నుంచి అనేక సంగతులు నీకు తెలియజేయగలుగుతాడు. కుటుంబాన్ని ఎలా కట్టాలో ఆ జ్ఞానం ఇస్తాడు. సమాజంలో ఎలా నిలబడాలో జ్ఞానం ఇస్తాడు. ప్రతికూలతలను ఎలా తప్పించుకోవాలో జ్ఞానం ఇస్తాడు.
భక్తి సాధన ఎలా చేయాలో జ్ఞానం ఇస్తాడు. ఆత్మీయ యాత్రలు ఎలా ముందుకు సాగాలో జ్ఞానం ఇస్తాడు. శత్రువుని ఎలా ఎదుర్కోవాలో జ్ఞానం ఇస్తాడు. వాడిని ఎలా దెబ్బకొట్టాలో జ్ఞానం ఇస్తాడు. మనకు శత్రువు ఉన్నాడు. మనుషుడెవడు మనకు శత్రువు కాదు. మనుషులకు అదృశ్య రూపంలో ఉండి శోధించే సైతాను ఉన్నాడు. అతడు మనకు శత్రువు. అతని ప్రేరణ పొంది కొంతమంది మనల్ని ఇబ్బంది పెడుతుండొచ్చు, కానీ వారిని శత్రువులుగా భావించొద్దు. వారిని క్షమించి వారి కోసం ప్రార్థన చేయండి, కానీ వారిని ప్రేరేపించే దురాత్మ సైతానును బంధించండి. వాడిని ఎలా ఎదుర్కోవాలో జ్ఞానం ఇస్తాడు. ఇహలోక జీవితంలో నీ మనుగడ ఎలా సాగాలో ఆయనే జ్ఞానం ఇస్తాడు. పరసంబంధమైన జీవితాన్ని భూమి మీదనే ఎలా అనుభవించాలో ఆయనే జ్ఞానం ఇస్తాడు. నేను ఎప్పుడు మోకాళ్ళు ఉన్నప్పుడు ఆయన అదే అడుక్కుంటా, నీ చిత్తము చేయడానికి కావలసిన జ్ఞానం, వివేచన దయచేయి తండ్రి. నిన్ను సంతోషపెట్టడానికి, నిన్ను ఆనంద పెట్టడానికి, నీ సంకల్పం నెరవేర్చడానికి కావలసిన జ్ఞానం, వివేచన నీ కృపతో నాకు దయచేయి. నువ్వు ఇవ్వకపోతే నాకు తెలియదు నాయన. నువ్వే నాకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన యేసయ్యా, నాకు సహాయం చేయ్యా, నాకు దయచేయ్యా అని వేడుకుంటా ఉంటాను. యేసునామములో తండ్రిని కదా మనం వేడుకోవాలి అంటారేమో. యేసునామములో పరలోక తండ్రిని అడగొచ్చు, అలాగే ఆయన నామంలో ఆయన్ని కూడా అడగొచ్చు అని యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనంలో రాయబడి ఉంది. నా నామమున మీరు నన్నేమి అడిగినను చేతును అని. కాబట్టి యేసయ్యను మనం అడగొచ్చు. ఇంకా ఏంటి నాన్న అంటే ఇంకా ఏమేమి ఉన్నాయో నువ్వే వెతుక్కో, అవన్నీ మీ నాయనలో కనపడేవన్నీ ఇంకా నువ్వు మిస్ అయినవి కూడా యేసయ్యలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి నుంచి జరిగేటువంటి ధ్యానాలలో ఆ సంగతులను గురించి కూడా మనం మాట్లాడుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది. ఇంత ప్రేమ గల తండ్రిని మనం ప్రార్థన చేసుకుందాం. ఆయన మనకు నాన్న గనుక మరి కుటుంబాలకు, మన అందరి కుటుంబాలకు ఆయనే పెద్ద దిక్కు, ఆయనే తెలివి. మరి ఇప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ ఇరుక్కుపోయినట్టుగా అయిపోయింది. ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. మరి ఈ పరిస్థితుల్లోంచి బయట పడేసేవాడు ఆయనే. మనకు ఆదరణ, భరోసా, వాత్సల్యం, వాత్సల్యం. నాన్న అంటే వాత్సల్యం, పితృవాత్సల్యం, మాతృవాత్సల్యం అంటారు. పితృవాత్సల్యం అంటే ఒకసారి చెప్పాను ఏమండి, కూతురు తండ్రి ఇంటికి వచ్చింది, తన కుమార్తెను తీసుకొని, చంటి పాపను తీసుకొని. రాత్రి వేళ పండుకున్నారు. బాగా చలిగాలి తోలుతూ ఉంది. కూతురు ఆ పాప ఒక గదిలో బాబున్నారు.
బాగా చలిగాలు దోలుతా ఉంది. మధ్యరాత్రి తలుపు సప్పుడైంది. కూతురికి మెలకు వచ్చింది. ఎవరా ఈ సామను వస్తున్నారు గదిలో కానీ ఆ క్రీగంట గమనించింది వాళ్ళ నాన్న. మెల్లగా లోపలికి వచ్చి తన కూతుర్ని చూసుకుంటా ఉన్నాడు. ఆ కూతురు పక్కన కూతురుంది. తండ్రి కాసేపు బిడ్డను గమనించి మరి ఆ బిడ్డ మీద దుప్పటి కప్పి వెళ్ళాడు. కూతురు చూసి మురిసిపోయింది. ఏముందిరా ఇందులో నువ్వు చెప్పడానికి అనుకోకండి. ఎవరికి కప్పాడు తెలుసా దుప్పటి? కూతురుకు పుట్టిన చిన్న కూతురు కాదు, పెద్దదైనా తన కన్నుల ఎదుట చిన్న బిడ్డగానే కనపడుతున్న తన కన్న కూతురికి. ఆమెకు పుట్టిన కూతురు మీద కప్పలా, తన కన్న కూతురు మీద అలాగ దుప్పటి కప్పేసి ఆ దుప్పట్లో తన బిడ్డ అలా ఒదిగితే ఆ బిడ్డను చూసి హాయిగా నిద్రపో తల్లిని మెల్లగా వెళ్ళిపోయాడు. కూతురికి కూతురు పుట్టిన ఆ కూతురు మీద కాదు, తన కూతురు మీద వాత్సల్యం. పితృవాత్సల్యం అంటే అది. యేసయ్య అంటే వాత్సల్యం. ఎన్నున్నాయో నాన్న గురించి చెప్పాలంటే ఒకదెగ దిగ మనకి. ఎందుకంటే నాన్నలో అన్ని విషయాలు ఉన్నాయి. మరి నాన్నంటే తేలిగ్గా లేదు కదా. ఆ బంధమే ఒక స్పెషల్. నాన్న మనకు ఫస్ట్ హీరో. ఏ కొడుక్కి ఏ కూతురికైనా సరే ఫస్ట్ హీరో ఎవరంటే వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న ఎవరన్నా తృణీకరిస్తే ఒప్పుకోరు, తేలిగ్గా మాట్లాడితే ఒప్పుకోరు, ఆయనకి తెలియదంటే ఊరుకోరు. పాపం వెర్రిబాగులోడైనా సరే ఆయనలో హీరోని నిరంతరం వెతుకుతూ ఉంటారు. ఏం చేద్దాం పాపం, కొంతమంది నాన్నలేమో జీరోలాగా ఉంటారు. కానీ నువ్వు ఎంత హీరోయిజాన్ని వెతికితే అంతటికి సరిపోయే నిజమైన నాన్న యేసయ్య. నువ్వు ఎన్ని షేడ్స్ అన్నా వెతుకు, అందులో అన్నిటికీ పక్కా హీరోయిజం ఉంది యేసయ్యలో. కాబట్టి బోల్డ్ అని ఉన్నాయి నాన్నలో మనం గుర్తించదగ్గవి, శ్రేష్టమైనవి. జ్ఞానం వరుసగా చెప్పుకుందాం. మొట్టమొదటిది నానంటే ఏమో, ఏంటిది నానంటే? నమ్మకం. నానంటే ధైర్యం. నానంటే ప్రేమతో కూడిన శిక్ష. నానంటే జ్ఞానం. నానంటే వాత్సల్యం. జ్ఞానం. అత్తగారింట్లో అలిగి ఆ గుంపుతో పడలేకపోతున్నాను, అంత సైకోలు నా పాలిట పడ్డారు, నా వల్ల కాదని పుట్టింటికి చేరింది కూతురు. రెండు మొక్కలు వినండి, ప్రార్థన చేస్తా. తల్లి చెప్పినా వినదు, ఎవరు చెప్పినా పట్టించుకోదు, తండ్రే చెప్పాలి.
కూతురు కిచెన్లో ఉంది. విషయం తెలుసుకున్నాడు నాన్న. కూతురుతో పలకరించి మాట్లాడి, ఏమ్మా మరి ఏంటి సంగతి అన్నాడు. నా వల్ల కాదు నాన్న, వాళ్ళు అలా చేశారు ఇలా చేశారని మొత్తం వాళ్ళ మీద విమర్శలన్నీ ఏకరువు పెట్టింది అని చెప్పడం మొదలుపెట్టింది. ఆయన ఒక కాఫీ పెట్టే పాత్ర తీసుకుని, మొత్తం స్టవ్ ఉంటాయి కదా, 2 స్టవ్లు ఉన్నాయి, మొత్తం దాని మీద 4 ఐటమ్స్ పెట్టి వండుకోవచ్చు 2 స్టవ్ల్లో. ఒక్కొక్కటి ముట్టిస్తున్నాడు, ఒక్కో దాని మీద ఒక్కొక్కటి పెడుతున్నాడు. కూతురుతో మాట్లాడుతున్నాడు, కూతురు చెప్పేది వింటున్నాడు. ఫస్ట్ కాఫీ రెడీ చేసేటువంటి గిన్నె పెట్టి దానిలో కాఫీ రెడీ చేయడం మొదలుపెట్టాడు. తర్వాత ఇంకొకటి వెలిగించి దాని మీద నీళ్లు పోసి అందులో బంగాళదుంపలు వేసాడు. ఇంకొక పొయ్యిని వెలిగించి దానిలో నీళ్లు పోసి కోడిగుడ్లు పెట్టేశాడు. 3 ఉడుకుతున్నాయి. కూతురు చెప్పే మ్యాటర్ వింటున్నాడు. ఏందిరా ఈ కాఫీ ఏంది, కోడిగుడ్లు ఏంది, బంగాళదుంపలు ఏంది అనుకోవాకండి. బంగాళదుంప అంటే ఆ తెలంగాణ భాషలో ఆలుగడ్డ ఉడకబెడుతున్నాడు. అవి ఉడుకుతూ ఉన్నాయి. కూతురు చెబుతుంటే ఆయన ఈ పనులు చేస్తున్నాడు. ఆమె చెప్పే మాటలు సగం విని సగం వినకుండా, అబ్బా ఏంటి డాడీ నేను చెప్తుంటే నువ్వు పట్టించుకోవేంటి అంటే, అబ్బా చెప్పమ్మా వింటున్నాను అని వెంటనే ఇవన్నీ చూసుకుంటున్నాడు. ఓ పావు గంటలో మొత్తం ఉడికినాయి. చివరికి అంతా విన్న తర్వాత ఇక ఒక్కొక్క గిన్నె చూపించడం మొదలుపెట్టాడు. ఫస్ట్ కోడిగుడ్లు. అమ్మా ఇందులో ఏమున్నాయి అన్నాడు. కోడిగుడ్లు డాడీ అంది. ఇప్పుడు అందులో వేసేటప్పుడు అవి చాలా సున్నితంగా ఉంటాయి కదా, ఉడికిన తర్వాత ఎలా ఉంటాయి అన్నాడు. గట్టిగా ఉంటాయి, ఉంటాయి కదా, రైట్. ఈ పక్కదే ఇదేందమ్మా, ఇది బంగాళదుంపలు ఆలుగడ్డ. వేసేటప్పుడు ఎట్టుంటాయి అమ్మాయి? గట్టిగా ఉంటాయి. ఉడికిన తర్వాత మెత్తగా ఉంటాయి. సరే ఈ రెండు పక్కన పెట్టు. ఈ ఇందులో ఏమేమి వేసానమ్మా? కాఫీ. ఇందులో నీళ్లు పోసాను, పాలు పోసాను, కాఫీ పొడి వేసాను, వేసేసాను. మరి అన్నీ సపరేట్గా నువ్వు తీసి చూపించగలవా? చూపించలేవు. రైట్, ఓకే. ఈ మూడు చూసావు కదా. కాబట్టి ఈ మూడు నాకు ఎందుకు చూపిస్తున్నావు అని నీకు డౌట్ వచ్చింది. ఎందుకంటే నువ్వు ఒక ఇంటికి వెళ్ళావు, ఆడపిల్ల అంటే నువ్వు ఆడపిల్లవే, మేమేదో అనుకూలంగా ఉన్నాం, అన్ని పరిస్థితులు బాగోనని డింగుమని ఎడ పరిగెత్తుతున్నావు, ఏ కొంచెం తేడా వచ్చినా. కాబట్టి నీ జీవితం, నీ కాపురం, నీ ఇష్టం నీ చేతుల్లో ఉంది.
వాళ్ళ మధ్యలో వాళ్ళ ఇబ్బందులకి కాగి కాగి గుడ్డులాగా రాటుదేల్తావో, వాళ్ళ బాధలు పడలేక ఈ ఆలుగడ్డలాగా మెత్తబడిపోతావో, లేకపోతే ప్రేమతత్వంతో ఎట్లనో నయానో భయానో వాళ్ళని ఆకర్షించుకొని ఈ కాఫీలో అన్నీ కలిసిపోయి ఐక్యంగా ఉన్నట్టు వాళ్ళలో కలిసిపోతావో నీ ఇష్టం అని బయటికి వెళ్ళిపోయాడు. ఇంకేం చెబుతుంది? ఈ మూడిట్లో ఏదో నువ్వు తీసుకొనిరా, దాన్ని బట్టి నేను నీకు నిన్ను అంచనా వేస్తాను అన్నాడు. కాఫీ తీసుకొని పోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం తీసుకొని పోయింది అంటే అర్థం ఏంటి? వెళ్ళి ఎట్లనో నయానో భయానో వాళ్ళలోనే చూడండి, కూతురికి వేరే మ్యాటర్ ఏం చెప్పలా, పక్కాగా కొన్ని కార్యాలు చేసి చూపించి కళ్ళు తెరిచాడు. కొంతమంది ఎలా ఉంటారు, కొంతమంది ఎలా ఉంటారు, నువ్వు ఎలా ఉండాలని కోరుకుంటున్నాను తల్లి, మంచిది, తెలివిగలదాన్ని, జ్ఞానం గలదాన్ని పో అని పంపించాడు. నానంటే జ్ఞానం మనకు నేర్పుతాడు. మనకు తెలియనివి ఎన్నో మనకు తెలియజేస్తాడు ఆయన. కాబట్టి అన్నిటికీ చాలింద మన నాన్న యేసయ్య. రండి, ఈరోజు ఈ అంధకారంలో ఉన్నాం మనం, ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నాం. పరిష్కారం ఏంటో ఆయనే మనకు చూపించాలి. బయటపడే దారేంటో ఆయనే మనకు చూపించాలి. ఇప్పుడు కుటుంబాలు కుటుంబాలు గడగడగడగడలాడుతున్నారు. మా ఇంటికి వచ్చిదేమో ఈ తెగులు, మా ఇంటికి వచ్చిదేమో ఈ సమస్య, మేమెట్ట బయటపడాలి? ఆల్రెడీ వచ్చిన వాళ్ళు గడగడలాడుతున్నారు, మా పరిస్థితి ఏంటని. ఆ సమస్యను బట్టి కానీ, ఇక ఏ ఏ అప్పులు కానీ, రోగాలు కానీ, లేకపోతే ఇంకా సమస్యలు కానీ, కేసులు కానీ, ఈ శరీర సంబంధమే కానీ, ఆత్మ సంబంధమైనవి కానీ, ఏవైనా ఎట్లా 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 అంటే అన్నిటికీ చాలింద మన అసలు శిశులైన నాయన ఉన్నాడు. ఆయన యేసునాయన. ఏ నాయన? యేసునాయన. యేసయ్య ఉన్నాడు మనకి.